హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు లీలామందిరం. గబగబా తనకున్న కొద్దిపాటి సామాన్లు సర్దుకుని గీత ఉన్న గది దగ్గరకు వచ్చి తలుపు మీద కొడుతూ, గీత, నేను వెళ్తున్నాను. ఇన్ని రోజులు నన్ను ఆదరించినందుకు నీకు చాలా thanks అంటూ మరో మాట లేకుండా వీధిలోకి వచ్చి ఆటో ఎక్కి బస్టాండ్కి చేరు బయలుదేరింది. సాయంత్రం ఏడు ఏడు గంటలవుతుంది. గౌలీగూడ బస్టాండ్ బస్సులు వస్తున్నాయి, వెళ్తున్నాయి. బస్టాండ్ అంతా రద్దీగా ఉంది. చీకటి పడిన విద్యుత్ దీపాల వెలుతురుతో పట్టపగల్లా ఉంది బస్టాండు. ఒక మూలగా సిమెంటు బెంచ్ మీద కూర్చున్న సింధులో ఎన్నో ఆలోచనలు. ఎక్కడికెళ్ళాలి, ఏం చేయాలి? తన దగ్గరున్న కొద్దిపాటి డబ్బు మనసులో మెదిలింది. ఈ డబ్బుతో ఈ మహానగరంలో ఎలా బ్రతకగలదు? ఎక్కడ ఉండగలదు? ఈ డబ్బుతో తిరుపతి వెళ్ళిపోవచ్చు. కానీ ఆ తర్వాత తను చనిపోయిందనుకుని కొద్ది రోజులు బాధపడి వాళ్ళేదో మనశ్శాంతిగా బతుకుతూ ఉంటారు. తను వెళితే కూతురు ఎవరితోనో లేచిపోయి కొన్ని నెలల తర్వాత తిరిగి వచ్చిందనే అపవాదు భరించలేక తండ్రి నిజంగా ప్రాణాలు తీసుకుంటాడు. వాళ్లకు పరువే ముఖ్యం. మరిప్పుడు తనకే దారి? తనంత పిచ్చిది. తన నిజాయితీతో తన జీవితాన్ని తనే నాశనం చేసుకుంది. ఈ మనుషులకు నిజాయితీ అవసరం లేదు. తను ఎంతో నిజాయితీగా రేవంత్తో అసలు విషయం చెప్పడం వల్లనే కదా తనకు ఈ కష్టాలు. తను అలా చెప్పకుండా అసలు విషయం దాచేసి అతి మామూలుగా రేవంత్ను పెళ్లి చేసుకుని అపర పతివ్రతలా అతడి మీద ప్రేమ నటించి వగలు కురిపించి ఉంటే అతడు తనని నమ్మేసేవాడు. ఈ లోకం తీరే అంత. నిజాన్ని నిర్భయంగా భరించలేని పిరికివాళ్ళు ఈ లోకమంతా హిపోక్రటిస్తో నిండిపోయింది. అందరిలా తను హిపోక్రట్ కాలేదు, తను నటించలేదు, తనకు నటన చేత కాదు. లోకం సంగతి అలా ఉంచితే ఇప్పుడు తనేం చేయాలి? సిటీలకు వెళితే వెంటనే ఉద్యోగాలు దొరుకుతాయని భ్రమపడే అమ్మాయిలకు తన జీవితమే ఒక పాఠం. ఆకలిగా ఉంది. సాయంత్రం నుండి కాఫీ టీ ఏమీ లేదు. బస్టాండ్లో ఏదైనా కొనుక్కొని తాగాలి, తినాలి అని కూడా అనిపించలేదు. తనకిక చావే శరణ్యమా? ఏదో సాధించాలని పెళ్లి కాదనుకుని వచ్చి ఎవరికీ తెలియకుండా ఘోరంగా చావబోతుందా? అమ్మాయి సింధు అన్న పిలుపుకు పక్కకు చూసి కంగారు పడింది గీత. ఇంటి ఓనరు ఈశ్వరరావు గారు. తాతయ్య, మీరు ఇక్కడ అంది తడబడుతూ. ఒక ఫ్రెండ్ కోసం వచ్చానులే అమ్మా, నువ్వేమిటి ఇక్కడున్నావు? నేనా? నేను ఊరెళ్ళాలని. ఏ ఊరు వెళ్తావమ్మా ఈ టైంలో? అది అది తిరుపతి కాదు, విజయవాడ వెళ్ళాలి. అంతకు పూర్వమే విజయవాడ బస్సు చూసి ఉండటం వలన చప్పున అబద్ధమాడేసింది. అమ్మాయి, నాకంటే వయసులో ఎంతో చిన్నదానివి, ఎందుకు అబద్ధాలు చెప్తావు? నువ్వేదో కష్టంలో ఉన్నట్లున్నావు. ఈ వయసులో మీకు కలిగే సమస్యలన్నీ ప్రేమగూర్చే. ఏదో ప్రేమ వ్యవహారంలో చిక్కుకుని ఇల్లు వదిలి వచ్చావని నువ్వు వచ్చిన రోజే నేను మీ మా అమ్మ గ్రహించాము.
అందుకే ఇవాళ నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతుంటే నీ వెనకే వచ్చాను. అన్ని గంటల నుండి నువ్వు ఏ బస్సు ఎక్కకుండా కూర్చోవడం చూసి నీ సంగతి అర్థమైపోయింది. అటు కన్నవాళ్ళ దగ్గరకు వెళ్ళలేక ఎటు వెళ్ళాలో తోచక ఎంతోమంది అమ్మాయిలు చావలేక బ్రతుకుతూ ఉంటారు. నువ్వు అలా కాకూడదనే వచ్చాను అన్నారాయన. అది కాదు తాతగారు, అసలు జరిగిందేమిటంటే నీ గతం గురించి నేను మీ మా అమ్మ అస్సలు అడగం. నువ్వు నిరభ్యంతరంగా మా ఇంట్లో ఉండొచ్చు. నీకు ఉద్యోగం దొరికే వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకుని పూచీమాది ఆలోచిస్తున్నట్టుగా ఆయన వైపు చూసింది. ముసలివాడివైన ఈయన మగాడేగా, ఈయనను నమ్మడం ఎలా? గుడ్డిగా ఈయనను నమ్మి వాళ్ళ ఇంటికి వెళితే ఎలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుందో. సింధు ఆలోచనలు గ్రహించిన వాడిలా, సందేహించకమ్మా, నువ్వు నా మనవరాలు లాంటి దానివి. నా మనవరాలు నీలాగే ఎవరినో ప్రేమించి అతని కోసం ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. వాడి ప్రేమ ముందు మా ప్రేమ ఆప్యాయతలు దానికి గుర్తుకు రాలేదు. కానీ చివరకు దాని జీవితం మామూలు ప్రేమ కథే అయిపోయింది. వాడు దాన్ని మోసం చేస్తే మా దగ్గరకు రాలేక ఆత్మహత్య చేసుకుంది. అది మమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేదమ్మా. ఒక మగవాడు మోసనం చేసినంత మాత్రాన ఇక జీవితమే లేనట్లు జీవితాన్ని అంతం చేసుకోవాలా? వాడు పోతే పోయాడు. ఎంత ప్రేమించిన మేము దానికి గుర్తుకు రాలేదు. మాకు అమ్మాయి ముందు పరువు ప్రతిష్టలు ముఖ్యం కాదు. ఇది తెలియక పరువు కోసం అది ఆత్మహత్య చేసుకుంది. అందుకే మా మనవరాలి వయసున్న ఏ ఆడపిల్ల తప్పుదారి పట్టినా మాకు బాధ. అందరినీ బాగు చేయలేకపోయినా నా కళ్ళకెదురుగా కనిపిస్తున్న నిన్ను బాగు చేయాలనే తాపత్రయం. ఆయన తన ఉత్తరీయంతో కళ్ళొత్తుకున్నాడు. మనవరాలి కోసం పరువు ప్రతిష్టలు లెక్క చేయని వీళ్ళని అర్థం చేసుకోలేక ఆ అమ్మాయి ఎవరో ఎంత పొరపాటు చేసింది, తను ఎవరినో ప్రేమించి మోసపోయానని వీళ్ళు అనుకుంటున్నారు. కొన్ని రోజులు అలాగే అనుకొని ప్రేమలో విఫలమైనట్లుగానే ఉండని అనుకుంటూ, పదండి తాతయ్య, అయితే నాకు ఉద్యోగం వచ్చే వరకు మీరు ఖర్చు పెట్టేదంతా అప్పుగానే అనుకుంటాను. ఉద్యోగం రాగానే తీర్చుకుంటాను. అలాగే పదమ్మా, నిన్ను చూడగానే మీ మా అమ్మ సంతోషిస్తుంది అన్నారు. ఇంటికి రాగానే విశాలాక్షి సింధును చూసి ఆశ్చర్యపోయింది. అయినా ఈశ్వరరావు సైగతో విషయం బోధపడినట్లుగా సింధును ఆప్యాయతగా దగ్గరకు తీసుకుంది. అప్పటికప్పుడు వంట చేసి కొసరి కొసరి వడ్డించింది. తల్లిదండ్రులను మించిన ఆప్యాయత చూపుతున్న వారి సమక్షంలో ఆ రాత్రి నిశ్చింతగా నిద్రపోయింది సింధు. మరునాడు ఉదయం సింధును పక్క పోర్షన్లో చూసిన గీత బెదిరిపోయింది. గీత భయం చూసి చిన్నగా నవ్వుతూ, భయపడకు, నేను తాతయ్య వాళ్ళ మనవరాలుగా ఇక్కడే ఉంటాను. నా వలన నీకు నీ సంసారానికి ఏ ముప్పు రాదు. బయట ఆడవాళ్ల ద్వారా ముప్పు రాకుండా నీ భర్తను జాగ్రత్తగా కాచుకో అంది. గీత మొహం తిప్పుకుని వెళ్ళిపోయింది. చిన్నగా నవ్వుకుంది సింధు. జీవితం అంటే పూలపక పాన్పు కాదని అర్థమైపోయింది. ఇంకా పట్టుదల పెరిగింది. జీవితం లోతు ఎంతో చూడాలనుకుంది. ఈ కొద్ది నెలల్లోనే ఎన్నో ఏళ్ల అనుభవం సంపాదించినట్లయింది.
ఇంకా తీవ్రంగా ఉద్యోగాల వేట మొదలెట్టింది. కంప్యూటర్ కోర్సు కూడా వెళ్ళసాగింది. ఈశ్వరరావు కూడా తనకు తెలిసినంతవరకు ఎక్కడ ఉద్యోగం ఖాళీ ఉందన్నా చెప్పేవాడు. కంప్యూటర్స్ కోర్సు కూడా పూర్తయింది. మళ్ళీ ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా ఒకరోజు పేపర్లో వచ్చిన ప్రకటన సింధును ఆకర్షించింది. పెద్దగా కంపెనీ కంప్యూటర్ ప్రోగ్రామర్ పెద్ద కంపెనీకి computer programmer cum P A to M D post అది. జీతం కూడా బాగానే ఉంది. కేవలం ఆడవాళ్లే కావాలనుంది. ఈశ్వరరావును సలహా అడిగితే కంపెనీ బాగా పేరున్నదేనమ్మా, ఇలాంటి కంపెనీల్లో చేస్తే స్టేట్స్కి వెళ్ళే ఛాన్స్ కూడా రావచ్చు అన్నారు. అంత ఆశ వద్దులే తాతయ్య, ఇప్పుడు ఇబ్బంది లేకుండా గడిచిపోతే చాలు అంది. దానికి అప్లై చేసిన పదిహేను రోజుల్లోనే ఇంటర్వ్యూకి పిలుపొచ్చింది. అబిడ్స్ దగ్గర పెద్ద కాంప్లెక్స్లో ఉంది ఆ ఆఫీసు. సింధు వెళ్ళేటప్పటికీ సింధుతో పాటు ఇరవై మంది దాకా ఉన్నారు ఆడవాళ్ళు. ఒక్క పోస్టుకి ఇంత కాంపిటీషనా అనుకుంది. అందరూ సిటీ వాళ్ళే అవడం వలన కొంతమంది విపరీతమైన మేకప్తో చాలా ఫ్యాషన్గా ఉన్నారు. వాళ్ళందరిలో తను పల్లెటూరు బైతులా కనిపిస్తుందేమో అనుకుంది. ఇంటర్వ్యూ గదిలో ఇద్దరు డైరెక్టర్లు, మేనేజర్లు ఉన్నాడు. ఇంటర్వ్యూకి ఒక్కొక్కరినే పిలవసాగారు. ఇంటర్వ్యూలో సింధుకు కంప్యూటర్స్ గురించి జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడిగారు. తనకు తెలిసినంతవరకు సమాధానాలు సంతృప్తిగానే చెప్పింది. అక్కడ వడపోత కార్యక్రమం ద్వారా కొంతమందిని సెలెక్ట్ చేశాక ఎండీ గారు వాళ్ళను మళ్ళీ ఇంటర్వ్యూ చేసి పిఏగా తీసుకుంటారని తెలిసింది. ఇరవై మందిలో ఐదుగురిని సెలెక్ట్ చేశారు. ఐదు మందిలో సింధు పేరు కూడా ఉండటం చూసి సంతోషించింది. మొదటి రౌండ్లో సెలెక్ట్ కాని వాళ్ళు నిరాశగా వెళ్ళిపోయారు. ఇదేదో ఐపీఎస్ కంటే గొప్ప సెలెక్షన్ లాగుందే అనుకుంది సింధు. మొదటి రౌండ్లోని మార్కుల ఆర్డర్ ప్రకారం ఒక్కొక్కరిని ఎండీ గారి దగ్గరకు పంపారు. ఆఖరున సింధు కనీసం ఐదు మందిలో ఆఖరిదానికైనా వచ్చింది. మొదటి రౌండ్కే తను వెళ్ళిపోయి ఉంటే మరీ ఘోరంగా ఉండేది. ఇంతకు ఈ ఎండీ గారు ఏం ప్రశ్నలు అడుగుతారు అనుకుంటూ టెన్షన్గా ఎండీ గారి ఛాంబర్లో అడుగుపెట్టింది. విశాలమైన ఏసీ గది, ఖరీదైన ఫర్నిచర్, గోడలకు ప్రకృతి దృశ్యాలతో నిండిన అందమైన వాల్ పెయింటింగ్స్, కిటికీలకు కర్టెన్లు, కింద కార్పెట్తో అద్భుతంగా ఉంది ఆ గది. ఈ హంగామా అంతా పర్వాలేదు, ఎండీ గారు ఏమడుగుతారు అనుకుంటూ ఆయన వైపు చూసిన సింధు తెల్లబోయింది. ఎండీ అంటే ఏ యాభై ఏళ్ల వ్యక్తి అయి ఉంటాడనుకుంది. కానీ ఇంత చిన్న వ్యక్తి? అతడి వయసు ముప్పై ముప్పై రెండేళ్లకు మించి ఉండదు. కళ్ళకు గోల్డ్ ఫ్రేమ్ అద్దాలున్నాయి. సింధును అంచనా వేస్తున్నట్లు చురుకుగా ఉన్నాయి అతని చూపులు. అందంగా ఆరోగ్యంగా ఉన్న అతడిని అలాగే చూస్తుండిపోయింది. అతని పేరు హర్షవర్ధన్, బీటెక్ ఎంబీఏ అని టేబుల్ మీదున్న నేమ్ ప్లేట్ ద్వారా తెలుసుకుంది. ప్లీజ్ బీ సీటెడ్, మీకు కాస్త పరధ్యానం ఎక్కువ అనుకుంటాను. సూటిగా అతని నోటి నుండి దూసుకువచ్చిన ఆ మాటలకు తత్తరపడింది. తనేమిటి పిచ్చిగా అతడినే చూస్తుండిపోయింది. ఎప్పుడూ ఆలోచనల్లోకి వెళ్ళిపోయి అలవాటు తగ్గించుకోవాలనుకుంటూ. మీ పేరు? అడిగాడు. బయోడేటాలో ఉంటుంది కదా, మళ్ళీ అడగటం దేనికి అనుకుంటూ సింధూరి అంది. వెల్ మిస్ సింధూరి, కంప్యూటర్ గురించి ఆల్రెడీ మా వాళ్ళు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశారు. నేను కొన్ని ప్రశ్నలు మీ జ్ఞాపక శక్తికి, ప్రజెన్స్ ఆఫ్ మైండ్కి సంబంధించిన ప్రశ్నలు అడుగుతాను. ఏం ప్రశ్నలు అడుగుతాడు? జ్ఞాపకశక్తి అంటే చిన్నప్పుడు చదువుకున్న హిస్టరీలోని సంవత్సరాలు, ఎవరు ఎవరి కొడుకుల్లాంటి ప్రశ్నలు అడగడు కదా. తాజ్మహల్ కట్టించిందెవరు? ఇది ఒక ప్రశ్నేనా అన్నట్లుగా టక్కున షాజహాన్ అంది. Very good. మన ఇండియాకు మొదటి మహిళా ప్రధాని ఎవరు? ఇది కూడా తెలీదా అనుకుంటూ ఇందిరాగాంధీ అంది. అయినా ఇంత పెద్ద పోస్టులో ఉండి ఇలాంటి చచ్చు ప్రశ్నలు అడిగేది పెద్ద గొప్పగా, దీనికి ఇంటర్వ్యూ అంటూ ఒక పేరు అనుకుంది. మీరు సినిమాలు చూస్తారా అని అడిగాడు. చూస్తాను అప్పుడప్పుడు. వెల్, చిరంజీవి నటించిన మొదటి చిత్రం ఏది? ఒక్క క్షణం తెల్లబోయిందా ప్రశ్నకు. చిరంజీవి ఏ చిత్రంలో మొదట నటించి ఉంటే తనకెందుకు? అయినా దానికి సమాధానం తనకసలు తెలీదు. Sorry sir. Okay, Shiva చిత్రంలో నాగార్జున సైకిల్ చైన్ ఏ చేత్తో పట్టుకున్నాడు? సింధుకు నవ్వొచ్చేసింది. ఇతడికేమైనా పిచ్చా లేక తనకు పిచ్చా? నాగార్జున సైకిల్ చైన్ ఏ చేత్తో పట్టుకున్నాడన్నది అంత ముఖ్యమా?